వారములో ఆరు సంవత్సరాల తర్వాత వచ్చే ఏడవ సంవత్సరాన్ని షిమితా ఇయర్ అంటారు. షిమితా. అలాంటి ఏడు షిమితాలు అనగా ఏడు వారముల ఏళ్ళు, ఏడు ఏళ్ల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఏడు ఏళ్ల నలభై తొమ్మిదవ సంవత్సరం కూడా విశ్రాంతి సంవత్సరమే. దాని తర్వాత వచ్చే సంవత్సరము మరుసటి సంవత్సరము యాభైవ సంవత్సరము సునాదం. ఈ సునాదములో తాకట్టు విడిపించబడాలి, భూమి తాకట్టు నుండి విడిపించబడుతుంది, అప్పు రద్దు చేయబడుతుంది, బానిసను విడిచిపెట్టాలి. దేవుడు ఒక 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 కుటుంబము ఒక తరానికి మించి, ఒక యాభై సంవత్సరాలకి మించి బంధకాల్లో ఉండడానికి దేవుడికి ఇష్టం లేదు. అందుకోసమే ఒకవేళ వాళ్ళ పితరులు ఏమైనా తప్పిదం చేస్తే సునాద సంవత్సరం వచ్చేటప్పటికీ వారు ఆయనను విడిచిపెట్టాలి, అప్పు కొట్టివేయాలి, బానిస విడిపించబడాలి. సో దాన్నే జూబిలీ అంటారు. ఈ ఈ ఏడేళ్ల ఏడు షిమితా ఇయర్లు అనగా ఒక షిమితా సంవత్సరం అంటే ఏడు సంవత్సరం, అలాంటి ఏడు ఏళ్ల తర్వాత వచ్చే జూబిలీని కూడా యోబెల్ అంటారు. యోబెల్ అనగా యాభై సంవత్సరాలు జూబిలీ. దేవుడు నూట ఇరవై యోబెల్స్ పాపి అయినటువంటి, పడిపోయే స్వభావం ఉన్నటువంటి, నరమాత్రుడైనటువంటి, అక్రమంలో ఉన్నటువంటి ఈ మానవునికి నూట ఇరవై యోబెల్స్ అనగా నూట ఇరవై జూబిలీలు ఇచ్చాడు. నూట ఇరవై ఇంటూ యాభై, ఆరు వేల సంవత్సరాలు. రెండవ పేతురు మూడు ఎనిమిది ప్రకారము ఆరు వేల సంవత్సరములు దేవుని దృష్టికి ఆరు రోజులే. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. అనగా ఆరు సంవత్సరాలు దేవుడికి ఎన్ని రోజులు? ఆరు రోజులే. ఆరు వేల సంవత్సరాలు దేవుని దృష్టికి ఆరు రోజులే. సో ఆరు రోజులు అనగా ఆరు వేల సంవత్సరాలు మానవుడు ఈ భూమిని ఏలుతాడు. వాడు పాపి అయినా, అక్రమంలో ఉన్నా, ఏమైనా దేవుడు ఆదాముకి ఆదాముకు చెప్పిన మాట, మీరు ఈ భూమిని ఏలుడి అన్న మాట ప్రకారం ఈ మానవుడికి ఆరు వేల సంవత్సరాలు ఏలడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇక ఒకరోజు ఆరు వేల ఆరు రోజుల తర్వాత ఒక రోజు వస్తుంది. ఎందుకంటే దేవుని ప్యాటర్న్ ఉంది. ఏడో రోజు ఎనిమిది రోజు అనలేదు క్యాలెండర్లో. ఏడో రోజు అయిపోగానే మళ్ళీ వారం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, మళ్ళీ ఏడు అయిపోగానే ఒకటి రెండు, ఇలాగా ఆరు రోజులు గతించిన తర్వాత, ఆరు వేల సంవత్సరాలు గతి గతించిన తర్వాత మరుసటి రోజు విశ్రాంతి రోజు. ఆ విశ్రాంతి రోజు వెయ్యి సంవత్సరాల పాలన. ప్రకటన ఇరవై ఇరవై అధ్యాయం నాలుగు ప్రకారము వెయ్యి సంవత్సరాలు క్రీస్తు ఈ భూమిని పరిపాలిస్తాడు. అనగా ఏడవ రోజు, ఇదే ఏడవ రోజు విశ్రాంతి, సబ్బాతు, క్రీస్తు వెయ్యేండ్ల పాలన. ఆరు వేల సంవత్సరాలు ముగించబడిన తర్వాత ఆటోమేటిక్గా ఏడవ రోజు వస్తుంది. ఆరో రోజు ముగించబడిన తర్వాత ఇక సమయం ఆగదు. మన సమయం రాత్రి పన్నెండు గంటలకు మారుతుంది. యూదుల క్యాలెండర్లో యూదుల దినము పొద్దు గుంకినప్పుడు సాయంకాలము నుండి సాయంకాలం వరకు, ఒక సాయంకాలం అయిపోగానే దినం ప్రారంభమైపోతుంది. లేదా మన క్యాలెండర్లో రాత్రి పన్నెండు గంటలనే దినం ప్రారంభమైనట్లు ఆరు వేల సంవత్సరాలు అయిపోగానే ఏడు వేల సెవెంత్ మిలీనియం ఫస్ట్ డే మొదలవుతుంది. ఇది ఆ రోజు, ఆ మహాదినం, యెహోవా మహాదినం అనగా క్రీస్తు వెయ్యేండ్ల పాలన, సబ్బాతు విశ్రాంతి. సో ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఇప్పుడు మనము ఎక్కడున్నాము? గ్రెగోరియన్ క్యాలెండర్లో మనం మనం వాడేది గ్రెగోరియన్ క్యాలెండర్. ఈ క్యాలెండర్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. కానీ బిబ్లికల్ క్యాలెండర్ మనం ప్రకటన గ్రంథాన్ని, దానియేలు గ్రంథాన్ని గమనిస్తే అక్కడ మూడున్నర సంవత్సరాలు కాలము, కాలములు, అర్ధకాలము. కాలము అనగా సంవత్సరము, కాలములు అనగా రెండు సంవత్సరములు, అర్ధకాలం అనగా సగం సంవత్సరం. ఈ మూడున్నర సంవత్సరాలకి పన్నెండు వందల అరవై రోజులు అన్నారు. నలభై రెండు నెలలు అన్నారు. అనగా నలభై రెండు నెలలు అంటే మూడున్నర సంవత్సరాలు. దాని ప్రకారం ముప్పై రోజులకి ఒక నెల, నలభై రెండు ఇంటూ ముప్పై పన్నెండు వందల అరవై రోజులు. అంటే ముప్పై రోజుల క్యాలెండర్ బై బిబ్లికల్ క్యాలెండర్. కానీ మనము పాటించే గ్రెగోరియన్ క్యాలెండర్ ఇది సో సోలార్ లూనార్ క్యాలెండర్. కానీ బైబిల్ క్యాలెండర్లో మూడు వందల అరవై రోజులే. భూమి గుండ్రంగా ఉందండి, మూడు వందల అరవై డిగ్రీలు. సూర్యుని చుట్టూ ఒకసారి తిరిగి వస్తే ఒక సర్కిల్, ఒక సర్కిల్ మూడు వందల అరవై డిగ్రీలు. రోజుకొక డిగ్రీ, రోజు ఒక డిగ్రీ చొప్పున మూడు వందల అరవై రోజులు మూడు వందల డిగ్రీలు అయిపోతాయి. బైబిల్ చెప్పేది కూడా మూడు వందల అరవై రోజులు క్యాలెండర్. సో గ్రెగోరియన్ క్యాలెండర్లో మనము రెండు వేల పదహారుకు వచ్చేసాం.
కానీ తోరా క్యాలెండర్లో ఆరు వేల సంవత్సరము ముగించబడుతున్నాయి, ఏడు వేల సంవత్సరం ప్రారంభమవుతుంది. గమనించండి, క్యాలెండర్లు మార్చబడ్డాయి. ఎవరు మారుస్తారు క్యాలెండర్లు? దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆ రాజు కాలములను న్యాయ పద్ధతులను మారుస్తాడు. యాంటై క్రైస్ట్, క్రీస్తు విరోధి, కాలాలను మార్చేస్తాడు. ఎందుకు? దేవుని సంఘము కాలాలను మార్చడాన్ని బట్టి దేవుని యొక్క రాకడను గమనించకుండా ఉండడానికి, కన్ఫ్యూజన్ చేయడానికి పోప్ గ్రెగరీ ఈ క్యాలెండర్ని ఏర్పాటు చేశారు. పదిహేను వందల నలభై రెండులో ఈ క్యాలెండర్ను అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పద్నాలుగు నుంచి మొదలు పెట్టుకోమన్నారు. అనేక విషయాలు ఉన్నాయి క్యాలెండర్లో, చాలా పరిశీలన చేయాల్సి ఉంది. అయితే తోరా క్యాలెండర్ ప్రకారం ఇప్పుడు ఆరు వేల సంవత్సరాలు ముగించబడుతున్నాయి. మరి దేవుడు మానవునికి ఇచ్చింది ఎన్ని రోజులు? ఆరు రోజులే. దేవుని మానవుడు ఈ భూమి మీద ఏలడానికి దేవుడు ఇచ్చినటువంటి నూట ఇరవై జూబిలీలు ఇప్పుడు చివరి జూబిలీ ముగింపులోకి వచ్చేసాం మనం. Already over. కొంత కన్ఫ్యూషన్ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అంతే. కొంతమంది ఏమో ఇప్పుడు ప్రారంభమైందంటున్నారు, లేవు కొంతమంది ఏమో ముగించబడ్డది అంటున్నారు. ఏదేమైనా చివరి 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 రోజులు తోరా క్యాలెండర్ ప్రకారము ఆల్రెడీ సిక్స్ థౌజండ్ కంప్లీట్ అయినది. జూయిష్ క్యాలెండర్ ప్రకారం ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడులో మనం ఉన్నాం. రైట్ నో యూదులు వాడే క్యాలెండర్ ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు. వారు ఐదుని ముందర ఉన్నటువంటి ఆ సంఖ్యను లెక్కబెట్టరు, కానీ ఏడు వందల డెబ్బై ఏడు, triple seven, the year of completion. ఏడు దేవునికి గుర్తు, మూడు ఏళ్ళు దేవుని యొక్క సంపూర్ణతకు గుర్తు. యూదుల ఒక రబ్బానికల్ ప్రాఫెసీ ఒకటి ఉంది, ఎనిమిది వందల సంవత్సరాల క్రితము ఉన్నటువంటి ప్రాఫెసీ. అదేం చెప్తుందంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు the year of messianic season, Messiah యొక్క సమయం ప్రారంభం. మెస్సియా ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు. వారు యూదులు కూడా ఈ సంవత్సరం యేసు ప్రభు వస్తాడంటున్నారు, మెస్సియా వస్తాడంటున్నారు. వారు వచ్చిపోయిన సంగతి గ్రహించట్లేదు. ప్రియ సహోదర సహోదరి, దేవుని యొక్క క్యాలెండర్ని నువ్వు గమనించాలి, గ్రహించాలి.
రెండు వేల సంవత్సరం ఆరు వేల క్రీస్తు పూర్వం నాలుగు, క్రీస్తు శకం రెండు వేలు, ఇక ఇప్పుడు వచ్చేస్తాడు అనుకున్నారు కొంతమంది. రెండు వేల పన్నెండు కొంతమంది అన్నారు మాయన్ క్యాలెండర్ ప్రకారం. ఇంకేవేవో లెక్కలు చేస్తున్నారు. ఏమైనప్పటికీ మనమైతే ఆ చివరి సీజన్ చివరి సీజన్లో మనం ఉన్నాం. ఉన్న క్యాలెండర్లన్నింటిలో నమ్మదగిన తోరా క్యాలెండర్ని బట్టి ఆరు వేల సంవత్సరాలు ముగించబడ్డాయి. నేనేమంటానంటే సంఘము ఎదురు చూడవలసింది ఎవరి కోసం? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణుడైపోయి త్వరలో రానై ఉన్నటువంటి మన ప్రభు నీ కొరకు స్థలం సిద్ధపరచ వెలుచున్నాను, సిద్ధపరచిన ఎడల వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్పిన మన ప్రభు రాకడ కొరకు ఎదురు చూడాల్సినటువంటి సంఘం. ఆయన వస్తున్నాడంటే ఇప్పుడు ఎందుకు వస్తాడంటున్నారు, మీరెలా చెప్తారంటున్నారు. ఆదిమ అపోస్తుల సంఘం, ముఖ్యంగా తెస్సలోనిక సంఘం ఆ దినాల్లోనే వస్తుందని, దేవుని రాకడ వస్తుందని వారు పని చేయడం బంద్ చేశారు. రెండవ తెస్సలోనికలో పౌలు రాస్తూ మీరు మీరు పని చేయాలి, తప్పక మీ మీ పనులలో ముందుకు సాగాలి, ఎవరు పని చేయకుండా ఉండకూడదు అని పౌలు గారు సెలవిస్తున్నారు. కనుక దేవుని బిడ్డలారా, మనము దేవుని రాకడ కొరకు ఎదురు చూడాల్సినటువంటి మనం చూడండి, మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెనని సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదవలేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు పరుల జోలికి పోక సొంత కార్యములు జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెననియు మిమ్మల్ని హెచ్చరించుచున్నాను. దాని తర్వాత చెప్తున్నాడు, ఈ వచనాల తర్వాతనే సంఘం ఎత్తబడేటువంటి వచనాలు నాలుగు పదమూడు చూస్తే, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడకుండా నిమిత్తము అని. పదహారుకు వచ్చేటప్పటికి ఆర్భాటంతో ప్రధాన దూత శబ్దంతో దేవుని బూరతో పరలోకం నుండి ప్రభు దిగువచ్చును. క్రీస్తునందు నుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనం వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలం మీదికి కొనిపోబడదుము. కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. ఏం చెప్తున్నాడు? రాకడ వస్తది, కానీ మీరు పని చేయుటయందు, మీ చేతులతో పని చేయుటయందు ఆశ కలిగి ఉండాలి.
ఆ దినాల్లో దేవుని రాకడ అప్పుడే ఎదురు చూశారు తెస్సలోనిక సంఘం, ఇప్పుడే వచ్చేస్తాడని. అందుకోసమే రెండవ తెస్సలోనిక వచ్చినప్పటికీ పౌలు అంటున్నాడు రెండవ అధ్యాయంలో, ప్రభు దినప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాటల వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనా ఎవడు చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండుడి. కాకుండా చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన క్రీస్తు రాకడను బట్టి ఆయన మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాం. ఎవరు చెప్పినా మా యొద్ద నుండి కానీ పత్రికల వలన కానీ మీరు చంచల మనస్కులు కావద్దు. అయితే ఎందుకు చెప్తున్నాడు ఈ మాట అంటే, చూడండి అక్కడ రాయబడిన మాట, మొదట భ్రష్టత్వం సంభవించాలి, నాశన పాత్రులకు పాప పురుషుడు బయలుపరచబడాలి. ఆ బయలుపడితే గానీ ఆ దినము రాదు. భ్రష్టత్వము, భ్రష్టత్వం అంటే అల్పమైన విషయాల కొరకు ప్రాముఖ్యమైన సంగతులను కూడా తృణీకరించడం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది ఏశావు భ్రష్టుడు అని. ఏం చేశాడు ఆయన? ఒక చిన్న ఆహారం కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కు నమ్మేశాడు. జ్యేష్ఠత్వపు హక్కు కావాలంటే వచ్చేది కాదు, దేవుడు ఇవ్వాలి. దాన్ని వదులుకోవడం భ్రష్టత్వం. ఈ దినాల్లో కూడా దేవుడిచ్చినటువంటి రక్షణని చిన్న చిన్న విషయాల కొరకు ఫనంగా పెట్టేస్తున్నారు. దేవుడిచ్చిన ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్య పెట్టేస్తున్నారు. అది భ్రష్టత్వం. ఈ దినాల్లో అనేకుల మధ్యలో కనబడుతుంది. భ్రష్టత్వం సంభవించాలి. నాశన పాత్రుడు, పాప పురుషుడు బయలుపరచబడాలి. అనేకమైన అంత్య క్రీస్తు విరోధి సంబంధమైన క్రియలు కనబడుతున్నాయి. కొంతమంది వ్యక్తులు వారిలాగా కనబడుతున్నారు, కానీ వారు ఇప్పుడే బయలుపరచబడడానికి వీలేదు. ఎందుకంటే అక్కడ రాయబడింది చూడండి, ఆరో వచనం, వాడు తన సొంత కాలమందు బయలుపరచబడాలి. సొంత కాలం, వాడు కూడా ఒక సమయం నిర్ణయించాడు దేవుడు. సమయము క్రీస్తు విరోధి బయటికి రావడానికి కూడా నిర్ణయించబడింది. దానికి ముందు అడ్డగించినది మీరు ఎరుగుదురు. ఏంటిది అడ్డగించినది? కాలము. సొంత కాలాన్ని కాలమే వాడిని అడ్డగిస్తుంది. అక్కడే చెప్పబడింది, వాడు తన సొంత కాలమందు బయలుపరచబడాలి. ఆ కాలం రాక మునుపు వాడు బయటికి రాడు. అడ్డగించేది ఏంటిది ఇప్పుడు? టైం. ఒక మాట అడుగుతాను మిమ్మల్ని, అపవాదికి తన సమయము కొంచెమే అని వాడికి తెలిస్తే, అపవాదికి తెలియగా పరిశుద్ధాత్మకు తెలియదా? దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నటువంటి పరిశుద్ధాత్మ బయలుపరచడా?
దేవుడు అంటున్నాడు ఆమోసు మూడో అధ్యాయం ఏడో వచనం, తన సేవకులైన ప్రవక్తలకు బయలుపరచకుండా ఆయన ఏమీ చేయడు. నా స్నేహితుడైన అబ్రహాముకు చెప్పకుండా నేనేమైనా చేయుదునా? సొదొమ గొమొర్రాల పట్టణం మీదికి దేవుని ఉగ్రత రాబోతున్నప్పుడు అబ్రహాముతో చెప్పాడు దేవుడు. తన మొదటి రాకడలో అనేకులతో చెప్పాడు దేవుడు. ఎక్కడ పుడతాడు, ఎలా పుడతాడు, ఎక్కడ పెరుగుతాడు, ఎక్కడికి కొనిపోబడతాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకురాబడతాడు, ప్రతిదీ గ్రంథస్థం చేశాడు. అలాగే ఇప్పుడు కూడా అడ్డగించినది సమయం, అడ్డగించువాడు పరిశుద్ధాత్ముడు. అడ్డగించినది ఏదో మీరు ఎరుగుదురు. ధర్మ విరోధ సంబంధమైన మర్మం ఇప్పటికే క్రియ చేయుచున్నది. ఇదివరకు అడ్డగించుచున్నవాడు ఇదివరకు అడ్డగించుచున్నవాడు పరిశుద్ధాత్ముడు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము మర్మముగా పనిచేస్తుంది. క్రీస్తు విరోధి స్పిరిట్ బయటికి కనపట్లేదు. ముసుగులో గొర్రె చర్మము వేసుకున్నటువంటి తోడేళ్ళు సంఘములోనికి వచ్చారు, సంఘాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. చెప్పాడు దేవుడు ఇవన్నీ ధర్మ విరోధ సంబంధమైన మర్మము రెండో తెస్సలోనిక కాల పత్రిక రాసిన కాలంలోనే క్రియ చేయుచున్నది. ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసే వరకే అడ్డగించిన, ఇది వరకు అడ్డగించుచున్నవాడు పరిశుద్ధాత్ముడు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మధ్య నుండి తీసివేయబడవరకే అడ్డగి అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును, అప్పుడు క్రీస్తు విరోధి బయలుపరచబడేది. దేవుని బిడ్డలారా, మనం ఎదురు చూడాలి. వారు అప్పుడే ఎదురు చూశారు, కానీ వారి సమయం కాదు కనుక పౌలు పౌలు వివరిస్తున్నాడు. ఈ వచనాలు ఇప్పుడు మన తెస్సలోనిక సంఘానికి కానీ మనకి కాదు, ఎందుకంటే మనము ఆ సమయానికి వచ్చేసాం. ఇప్పుడు ధర్మ విరోధ సంబంధమైన మర్మము మనం చూస్తున్నాం, మర్మముగా కాదు ఓపెన్గా పనిచేయడం చూస్తున్నాం. దేవుని పేరిటనే కౌంటర్ ఫిట్ రిలీజియన్స్ మొదలయ్యాయి. క్యాథలిక్ చర్చ్ దేవునికి దేవుని పేరిటనే ఉంది, కానీ దేవునికి ఇష్టమైన కార్యములు దాంట్లో లేవు. అది వేరొక సువార్త, అది వేరొక యేసు, అది వేరొక ఆత్మ. మోసపోకండి. అనేక మంది క్యాథలిక్స్ నశించిపోతున్నారు, నాశనంలో నడిపిస్తుంది సాతాను యొక్క కుయుక్తి ఆ మతం. ఇస్లాం బైబిల్లో ఉన్నటువంటి పేర్లే, ఇస్లాం కూడా కౌంటర్ ఫిట్ రిలీజన్. క్రిస్టియానిటీకి దేవుడి దేవుని సంఘానికి వ్యతిరేకంగా ఈ రెండు మతములు స్థాపించబడ్డాయి. సాతాను యొక్క ఆయుధములవి. గమనించండి, చివరి దినాల్లో మనం ఉన్నాం.
సంఘము చేయాల్సిన పని ఆయన రాకడ కొరకు ఆశతో ఎదురు చూడ్డం. ఆరు వేల సంవత్సరాలు ముగించబడ్డాయంటే మనం ఆశపడాలి, ప్రభువా రమ్ము. ఏం చెప్పాలండి సంఘం? ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము. ప్రభు అయిన యేసు త్వరగా రమ్మనాల్సినటువంటి సంఘము ఏమంటుంది? అనట్లేదు. అనాలి. ఎవరంటారంటే నిజమైన సంఘము, ప్రభు అయిన యేసు రమ్ము, మారనాథ. రోజు ఎదురు చూడాల్సినటువంటి సమయంలో మనం ఉన్నాం. ఏ క్షణమైనా ఇమ్మినెంట్, రాప్చర్ is imminent. నేను అనుకుంటున్నాను సమయం ముగించబడింది. బూరల పండుగ రోజు ఆయన వస్తాడని మనం ఎదురు చూస్తున్నాం. ఇంకా అనేక కోణాలు ఉన్నాయి. దానియేలు ప్రవచన గ్రంథము డెబ్బై వారాల ప్రవచనం చూస్తే అది కూడా ఈ దినాలకే కనెక్ట్ అయి ఉన్నది. ముందున్న సమయంలో ఇంకా అనేక విషయాలు మీకు నేర్పిస్తాను. ఇది క్రీస్తు రాకడ సమయం. ఆరు వేల సంవత్సరాలు ముగించబడ్డాయి. ఇక విశ్రాంతి, విశ్రాంతిలో ప్రవేశించాలి మనం. విశ్రాంతి విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడాలి. క్రీస్తు వెయ్యేండ్ల పాలనలో మనం ఉండబోతున్నాం. ఇదే భూమి మీద ఇంకొక వెయ్యి సంవత్సరాలు ఈ భూమి ఆకాశం ఏం లయమైపోదు, కానీ ఒక వెయ్యి సంవత్సరాలు ఏదెనులో పాపము లేని స్థితి ఎలాగైతే ఉండిందో అలాంటి పాపరహిత భూమి, ముళ్ళు లేని, రోగము లేని, ద్వేషాలు లేని ఒక అద్భుతమైన భూమి ఒక వెయ్యి సంవత్సరాలు క్రీస్తు ప్రభు ద్వారా పరిపాలించబడబోయే ఆ సమయంలో మనం వచ్చేసాం. మరి ఎత్తబడతావా? ఆ సమయాన్ని కాల ఏమంటున్నాడు ప్రభు? భూమి ఆకాశంలో వైఖరిని మీరు గుర్తింపనెదురు అని, ఈ కాలములను మీరు గుర్తింపరేలా? భూమి ఆకాశాలను మీరు గుర్తిస్తున్నారు, ఈ కాలాలను మీరు గుర్తించాలి కదా అని చెప్పిన కాలం ఇదే. ఆయన క్యాలెండర్ ముగించబడింది. సిద్ధపడండి, ప్రభు రాకడ కొరకు ప్రతి క్షణం ఎదురు చూడండి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక.